Hello everyone, welcome back to our channel. ఈరోజు వచ్చేసి టమాటా పచ్చడి ఏ విధంగా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తారండి. ఈ వీడియోలో మన ఆంధ్ర వరల్డ్లో ఏ విధంగా టమాటా పచ్చడి పెడతారో మొత్తం ప్రాసెస్ ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూస్తున్నారు కదా, ఇక్కడున్న టమాటాల్లో మెత్తగా ఉన్నవి పాడైపోయినవి సెపరేట్ చేస్తున్నారు. చూసారు కదా, నెక్స్ట్ వచ్చేసి వాటర్లో వేసి శుభ్రంగా టమాటాలను కడగాలి. చూసారు కదా, ఈ విధంగా కడిగిన టమాటాలను ఒక క్లాత్ మీద వేసి ప్రతి ఒక్క టమాటాను కూడా తడి లేకుండా శుభ్రంగా తుడవాలి. చూసారు కదా, ఈ విధంగా తుడిచిన కాయలను ఒక టబ్లోకి వేస్తున్నారు. చూసారు కదా, ఇప్పుడు వీటిని ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ ప్రాసెస్లో మీకు టెన్ కేజీస్ చూపిస్తున్నారు. సో ఈ టెన్ కేజీస్కి వచ్చేసి వన్ కేజీ ఉప్పు వేస్తున్నారు. సో చూసారు కదా, ఇప్పుడు టమాటా ముక్కలకి ఉప్పును అంతటి కలిసేట్టుగా పైకి కిందకి కలపాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మొత్తం టమాటాలకు ఉన్న రసాన్ని బయటకు వచ్చేలాగా కలపాలి. సో చూసారు కదా, ఈ విధంగా బాగా కలపటం వల్ల టమాటాల్లో ఉన్న రసం అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. సో చూసారు కదా, ఈ విధంగా ఇంతలా అనటం వల్ల మనకి రసం అనేది వస్తుంది. ఇప్పుడు ఒక పల్చటి క్లాత్లో ఈ ముక్కల్ని సపరేట్ చేయాలి. అంటే ఈ విధంగా చూడండి, ప్రాసెస్ చూపిస్తున్నారు. ఈ విధంగా అనటం వల్ల మనకి ఓన్లీ రసం అనేది ఉండిపోయి ముక్కలు మాత్రమే దీంట్లోకి వేసుకోవాలి. సో చూసారు కదా, కంప్లీట్గా మనం ముక్కల్ని సపరేట్ చేసేసాం. ఇక్కడ వాటర్ కంటెంట్ అంతా కూడా ఉండిపోయింది. ఇప్పుడు దీన్ని బాగా మూట కట్టాలి, అంటే బాగా ముడి వేసేసి గట్టిగా కట్టాలి. సో చూడండి, ఒకసారి చూపిస్తాను ప్రాసెస్ ఇక్కడ. సో చూసారు కదండి, ఇక్కడ మూట ఏదైతే కట్టారో దాన్ని కంప్లీట్గా తిప్పుతున్నారు. ఈ తిప్పటం వల్ల రిమైనింగ్ వాటర్ కంటెంట్ ఏదన్నా ఉంటే పళ్ళెంలోకి వచ్చేస్తుందని. సో మనకు ఆల్రెడీ కనబడుతుంది చూడండి. సో ఈ విధంగా వచ్చిన తర్వాత సో చూసారు కదండి, ఇక్కడ ఒక ప్లేట్లో ఒక గిన్నె బోర్లించి దాని మీద మూట పెట్టి ఆ మూట మీద ఒక పెద్ద రాయిని పెట్టారు. ఎందుకంటే రిమైనింగ్ వాటర్ కంటెంట్ ఏది ఎంతున్నా సరే ఈ గిన్నెలోకి వచ్చేస్తుంది. మళ్ళీ ఈ రసాన్ని తీసుకెళ్ళి రిమైనింగ్ దాంట్లో వేస్తారు.
సో నెక్స్ట్ ప్రాసెస్ వచ్చి ఏదైతే టబ్లో రిమైనింగ్ రసం ఉందో దాన్ని ఈ విధంగా జల్లిస్తారు. ఎందుకంటే టమాటా గింజలు అనేవి ఏదైనా ఉంటే మొత్తం కూడా సపరేట్ చేసేస్తారు ఇక్కడ. సో చూసారు కదా, ఈ విధంగా గింజల్ని సపరేట్ చేసేసిన రసాన్ని ఏం చేస్తున్నారంటే మళ్ళీ టబ్లో వేసి టబ్లో వేసిన రసాన్ని ఎండలో పెట్టాలి. సో చూసారు కదా, ఈ విధంగా ఎండలో పెట్టాలి. ఇప్పుడు ఏదైతే మనం మూట కట్టి ఉంచిన దాంట్లో వచ్చిన రసాన్ని కూడా ఇలా సపరేట్ చేసిన దాంట్లో మనం కలిపేసుకోవాలి. సో చూసారు కదా, నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఏదైతే టమాటా ముక్కలు ఉన్నాయో అవి వాటర్ కంటెంట్ కంప్లీట్గా పోయిన తర్వాత ఈ విధంగా ఒక క్లాత్ మీద వేసి ఎండబెట్టాలి. సో చూసారు కదా, ఈ విధంగా ముక్కల్ని ఫైవ్ డేస్ వరకు ఎండబెట్టాలి రసాన్ని కూడా. ఆ తర్వాత ఈ రసంలోకి టెన్ కేజీస్ తీసుకున్నాం కదండి టమాటాలని, ఇందులో ఒక కేజీ చింతపండుని వేస్తున్నారు. ఫైవ్ డేస్ తర్వాత మనం ఒక కేజీ చింతపండు అంటే ఇక్కలు లేని చింతపండుని వేసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా చింతపండు వేసిన దాన్ని వన్ డే అంతా ఎండలో పెట్టాలి. సో చూసారు కదా, ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఇందులో ఉన్న చింతపండుని అంతా కూడా ఒక గిన్నెలోకి తీస్తున్నారు రసంలోంచి. ఎందుకంటే లాస్ట్లో మనకి వడకడతారు. ఈ వడకట్టిన దాంట్లో మనకి చూపిస్తారు చూడండి, చింతపండుకి సంబంధించిన ఏమన్నా సరే చిన్న చిన్న ఏమన్నా ఉంటే కనుక సెపరేట్ చేసేయడానికి ఈ ప్రాసెస్. సో చూసారు కదా, ఇప్పుడు టబ్ని కడగట్లేదండి, కడగకుండా జస్ట్ క్లాత్తో తుడుస్తున్నారు. తడి అనేది అస్సలు తగలకూడదు. సో ఇప్పుడు వడకట్టిన రసం ఏదైతే ఉందో అది మళ్ళీ ఇందులో వేసేస్తారు. సో చూసారు కదా, ఈ రసంలో చింతపండుని కూడా కలిపేస్తున్నారు. సో ఈ విధంగా కలిపిన తర్వాత ఎండబెట్టిన టమాటా ముక్కల్ని కూడా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా టమాటా ముక్కలన్నింటినీ వేసిన తర్వాత ఈ విధంగా మొత్తం అంతా కూడా టమాటా ముక్కలు మునిగేలాగా కలుపుతున్నారు. ఈ విధంగా కలిపిన దాన్ని వన్ డే అంతా ఎండలో పెట్టాలి. ఎండలో పెట్టిన తర్వాత సో చూసారు కదా, గ్రైండ్ చేస్తున్నారు. సో చూసారు కదా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన పేస్ట్ని ఒక టబ్లోకి తీసుకోవాలి. ఈ టబ్లో ఉన్న దాన్ని ఏం చేస్తారంటే మళ్ళీ వన్ డే కానీ టూ డేస్ కానీ ఫుల్గా ఎండలో పెట్టాలి. సో చూసారు కదా అండి, ఆల్మోస్ట్ మనకి టమాటా పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఎందుకంటే ఈ ప్రాసెస్లో ఈ మ్యాక్సిమం మెయిన్ థింగ్ ఇది ఒక్కటే. సో దీన్ని మనం ఒక వన్ ఇయర్ కంటే అంతకన్నా ఎక్కువ ఇయర్సే ఉంటుంది, ఒక టూ ఇయర్స్ వరకు ఉంటుంది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే.
సో దీన్ని మనకి కావలసినప్పుడల్లా కొద్ది కొద్దిగా మనం టమాటా పచ్చడిని కలుపుకోవచ్చండి. ఇప్పుడు ఈ ప్రాసెస్ చెప్తాను చూడండి. ఫస్ట్గా ఎండుమిర్చిని బాగా వేయించుకోవాలి. సో చూసారు కదా, ఈ ప్రాసెస్లో మనం కొద్దిగా పచ్చడిని తీసి కలుపుతున్నామండి. దానికి తగ్గట్టు మనం ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇది కొద్దిగా నూనెలో వేసుకుని వేయించుకోవాలి. ఇక్కడ మేము పచ్చడి ఎంత తీసుకున్నామంటే ఒక దబ్బకాయ సైజ్ అంత పచ్చడి తీసుకున్నాం. దానిలోకి ఎండుమిర్చిని వేయిస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఎల్లుల్లిపాయ రేకలు. సో చూసారు కదా, ఇక్కడ ఎల్లుల్లిపాయలను మూడు తీసుకున్నారు. మూడు ఎల్లుల్లిపాయలను తీసుకున్నారు. ఎండుమిర్చిని వేయిస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి దీనిలోకి కొద్దిగా బెల్లం తీసుకున్నారు. సో బెల్లం సైజ్ వచ్చేసి ఒక పెద్ద లెమన్ సైజ్ అంత ఉంది. సో ఈ విధంగా వేయించుకున్న తర్వాత ప ఎండుమిర్చిని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఎల్లుల్లిపాయ రేకలను అలాగే తీసుకున్న బెల్లం పొడిని కూడా రెండింటిని కూడా గ్రైండ్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా బ్లెండ్ చేసుకున్న పేస్ట్ని మనం ముందుగా బ్లెండ్ చేసుకున్న కారంలో కలుపుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా కలిపిన దాంట్లో టమాటా ముద్దను వేసుకోవాలి. ఈ టమాటా ముద్దని ఈ పేస్ట్ని రెండు కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి పోపును ప్రిపేర్ చేసుకోవాలి. సో ఈ ప్రాసెస్లో ఎల్లుల్లిపాయలను ఒక పదిహేను వరకు చితక్కొట్టుని వేసుకుని వేయించుకోవాలి. దీనిలో ఒక పన్నెండు పదిహేను నుంచి ఎండుమిర్చిని కూడా మనం వేసుకుని వేయించుకోవాలి. సో చూసారు కదండి, ఈ విధంగా పోపు పెట్టుకున్న దాన్ని పచ్చళ్ళలో వేసి మొత్తం అంతా కలిసేట్టుగా కలుపుకోవాలి. సో చూసారు కదండి, టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఇది మనకు కావాల్సినప్పుడల్లా కొద్ది కొద్దిగా తీసుకుని కలుపుకుంటే చాలా చాలా బాగుంటుంది. సో ఇంత టేస్టీ అయిన టమాటా పచ్చడి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. సో రిమైనింగ్ అంతా కూడా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. సో రిమైనింగ్ ప్రాసెస్లో మనకి కావలసినప్పుడల్లా కొద్ది కొద్దిగా తీసుకుని కలుపుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు.